tenali అయితానగర్లోని మైకా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. హెచ్ఐవి బాధిత చిన్నారులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. పట్టణ ఐతానగర్లోని మైకా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో కొల్లిపర మండలంలోని సిరిపురం గ్రామంలో గల మైకా మినిస్ట్రీస్ వారి అబాండెంట్ హాస్పిటల్లో హెచ్ఐవి పాజిటివ్ చిన్నారులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. కీర్తిశేషులు బిషప్ డాక్టర్ పాముల ఐజయ్య ఐదో వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేశారు. మైకా మినిస్ట్రీస్ డైరెక్టర్ పాముల రవికుమారు, పాముల రిచర్డు, పాముల అనూష, అక్కిదాసు కిరణ్ కుమార్, మన్నవ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కొల్లిపర మండలం సిరిపురి గ్రామంలో ఉన్నటువంటి అబెండెంట్ హాస్పిటల్ నందు ప్రత్యేకంగా మైకా డైరెక్టర్ గారైనటువంటి కీర్తిశేషులు పాముల ఐజీ గారి ఐదో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా నిత్యావసర సరుకులను ఇవ్వడం జరుగుతుంది. పాముల ఐజీ గారు అంటేనే మన tenali డివిజన్ పట్టణంలో అందరికి కూడా చిరపరిచితులు. వారు సాంఘిక సేవా కార్యక్రమంలో ముందుండే వ్యక్తి. అందువలన ప్రతి ఒక్కరు కూడా వారి గురించి తెలుసు. ఆయన కూడా చిన్నపిల్లల్ని ఎంతో ప్రేమిస్తూ ఉండేవాళ్ళు. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా ప్రతి నెలా కూడా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా వారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు, మైకా మినిస్ట్రీ సంఘస్థులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా ఈ నిత్యావసరాలు అందిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఫాదర్ బిషప్ డాక్టర్ పాముల ఐజీ గారు ఐదో డెత్ యానివర్సరీ అయితే ఇక్కడ మేము సెలబ్రేట్ చిన్నపాటి సరుకులు, మంత్లీ గ్రాసరీస్ చిన్నపిల్లలకి పంచుదామని అనుకున్నాం, పంచుతున్నాం. ఇది ఇప్పుడే కాదండి, ప్రతి నెల పంచుతున్నాము మంత్లీ గ్రాసరీస్ చిన్నపిల్లలకి. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఇంకా అనుకుంటున్నాం, ఇంకా ఎన్నో చేయాలని కో కోరుకుంటున్నాం. మీరు కూడా.